విజయవాడ పార్లమెంట్లో టీడీపీ జెండాను ఎగురవేసి చంద్రబాబుకు గిఫ్ట్గా ఇస్తామని కేశినేని చిన్ని స్పష్టం చేశారు. తనపై నమ్మకం ఉంచి ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు రుణపడి ఉంటానని వ్యాఖ్యానించారు. పార్లమెంట్ పరిధిలోని ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా పనిచేస్తానన్నారు.
విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థిగా కేశినేని చిన్ని పేరును అధిష్టానం ఖరారు చేయడంతో సంబరాలు అంబరాన్నంటాయి. గురునానక్ కాలనీలోని టీడీపీ కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం చిన్ని మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు. పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో పార్టీ విజయకేతనం ఎగరవేసేలా పనిచేస్తానన్నారు. భారీ మెజారిటీతో గెలిచి చంద్రబాబుకు విజయవాడ ఎంపీ స్థానాన్ని గిఫ్ట్గా ఇస్తానని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా 2 సంవత్సరాల ప్రయాణంలో, అంటే నేను సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి, నేను రాజకీయాల్లో ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి గత 2 సంవత్సరాల సమయంలో ఎన్టీఆర్ జిల్లాలో నాయకులు, కార్యకర్తలు నా వెన్నింటి ఉన్నారు. వాళ్ళందరం కూడా, మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఈ రాష్ట్రంకు పట్టిన సమస్యలు వదిలించుకోవాలని మేమందరం ఎంతో కృతనిశ్చయంతో ఉన్నాం. నేను సేవా కార్యక్రమాలు చేయగలనే కానీ ఆ సేవా కార్యక్రమాలు ముందుండి నడిపించి ప్రజల్లో వెళ్ళే విధంగా చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, నా చెయ్యి పట్టు నడిపించిన ఇన్ఛార్జీలకి ముఖ్యంగా ధన్యవాదాలు. ఇటువంటి సమయంలో, ఈ ఆనంద సమయంలో నేను ఒక్కటే చెబుతున్నాను, నేను కొంతమంది వ్యక్తుల్లాగా అహంకారత భావజాలంతో ఉండను. ప్రతి ఒక్క కార్యకర్తకి దగ్గరగా ఉంటాను. ఏ సమస్య వచ్చినా మీ ముందుంటాను. నా యొక్క ముందున్న ముఖ్య కర్తవ్యం ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త, నాయకులు ఆనందంగా ఉంచటమే. వారి ఏ సమస్యలకైనా ముందుండి పోరాటం చేస్తానని తెలియజేసుకుంటున్నాను.